అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ఇక్కడ రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నాం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే గ్రూప్ ఫోర్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. కానీ దీనికంటే ముందు రీలింక్విష్మెంట్ అనేటువంటి ఆప్షన్ ఇస్తే ఈ రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు కూడా మిగిలిపోవడానికి మనకు అవకాశం అయితే ఉండకపోయేది. ఖచ్చితంగా ఈ అంశం పైన మరొకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అవసరాన్ని బట్టి సెకండ్ మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేస్తే కనుక వెనకాల ఉన్నటువంటి ఈ రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు పడకుండా వెనకాల ఉన్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. వారి కుటుంబాల్లో కూడా వెలుగులు నింపినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రభుత్వం ఈ అంశం పైన మరొకసారి పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ జాబితాలో ఉద్యోగాలు సాధించినటువంటి వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించి గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదల చేసింది. మొత్తంగా ఎనిమిది వేల ఎనభై నాలుగు మందితో కూడినటువంటి ప్రొవిజనల్ జాబితాను గురువారం విడుదల చేయగా ఎంపికైనటువంటి వారి జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఉంచినట్లు సెక్రటరీ నవీన్ నికోలస్ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు సంబంధించి తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మూడు వందల ఇరవై ఒక్క మందికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆయన వివరించారు. గ్రూప్ ఫోర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు జూలైలో పరీక్ష నిర్వహించగా ఈ ఏడాది ఆగస్టులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది పూర్తి చేశారు. రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాగా ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు పొందినటువంటి చాలామంది గ్రూప్ ఫోర్కి ఎంపికైనటువంటి వారిలో ఉన్నట్లయితే తెలుస్తున్నది. గతంలో నిర్వహించినటువంటి ఉద్యోగ నియామక ప్రక్రియలో ఉద్యోగం పొందిన వారు గ్రూప్ ఫోర్లో మంచి పోస్టు వస్తే అందులో జాయిన్ అవుతారు. లేని పక్షంలో సుమారు రెండు వేల పోస్టులు మిగిలే అవకాశం అయితే ఉన్నట్లు మనకు తెలుస్తున్నది. కాబట్టి ఇలా మిగిలే పోస్టులన్నీ బ్యాక్లాగ్ కిందకైతే పోతాయి. ఒకవేళ గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఫలితాలకు విడుదలకు ముందే అన్విల్లింగ్ అన్వీలింగ్ అనేటువంటి ఆప్షన్ ఇచ్చుంటే కనుక ఇక్కడ ఈ రకమైనటువంటి మెరిట్ జాబితా ఇచ్చేటువంటి క్రమంలో మిగిలినటువంటి రెండు వేల మందికి అయితే లాభం అయితే జరిగేది. ఆ వాళ్ళైతే ఉద్యోగం అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉండేదని అభ్యర్థులు చెప్తున్నారు. ఆప్షన్ ఇవ్వకుండా ఫలితాలు విడుదల చేయడంతో మిగిలినటువంటి వారికి న్యాయం జరిగిందని, అంటే మిగిలినటువంటి వారికి అన్యాయం జరిగింది అనేటువంటి అంశం పైన పలువురు అభ్యర్థులు అయితే వాపోతున్నారు. గతంలోనూ గురుకుల ఉద్యోగాల్లో బ్యాక్లాగ్ పోస్టులు మిగలడంతో రెండు వేల మందికి అన్యాయం జరిగిందని గుర్తు చేశారు అనేటువంటి అంశం. ఖచ్చితంగా ఈ గురుకులకు సంబంధించి కానీ అదేవిధంగా నెక్స్ట్ మనకి ఈ గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి అంశం పైన కూడా సెకండ్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తే కనుక ఖచ్చితంగా వారికి కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాల గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత ఉమ్మడి జిల్లాలో మొత్తంగా ఐదు వందల తొంభై మూడు మందికి అయితే గ్రూప్ ఫోర్ అయితే ఉద్యోగాలు అయితే రావడం జరిగిందంటే. ఇక్కడ చూసుకుంటే జగిత్యాలకు సంబంధించి అంటే ఇక్కడ మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం మొత్తంగా ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా ఐదు వందల తొంభై మూడు గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ ఉద్యోగాలు తొంభై ఐదు శాతం స్థానిక జిల్లా వాసులకే దక్కాయి. ఈ జిల్లాలో అధికంగా ward officer, junior assistant, junior account అధికారులు అయితే ఎంపికారు. జిల్లాల వారీగా చూసుకోవచ్చు ఇక్కడ కౌంట్ అనేటువంటిది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఎడ్యుకేషన్కు మంచి రోజులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. సర్కారు బడులపైన ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉందని వాటిని డెవలప్ చేయాలి అనేటువంటి అంశంలో భాగంగా అందుకే కొత్త టీచర్ల నియామకం అనేటువంటిది వేగంగా పూర్తి చేయడం జరిగింది. మరో DSC కూడా సన్నాహాలు అనేటువంటిది చేస్తున్నది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు ఆల్రెడీ విదితమే అండి జరుగుతున్నటువంటి అంశాల ఆధారంగా విద్యా ఉద్యోగాలపైన అయితే ఖచ్చితంగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే కళాఖండిగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి టీచర్ల భర్తీకి సంబంధించిన ప్రక్రియ నోటిఫికేషన్ రానే వచ్చేసింది, వేగవంతంగా పూర్తి చేయడం జరిగింది. కొత్త టీచర్లు పాఠశాలలో బోధన అనేటువంటిది చేస్తూనే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ ఫోర్ ఫలితాలు కూడా వాళ్ళు చెప్పినట్టుగానే పద్నాలుగు నుంచి తొమ్మిది మధ్యలో నియామక పత్రాలు ఇస్తారన్నారు. దానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. దాని తర్వాత హెచ్డబ్ల్యూఓ కానీ జేఎల్ కానీ వీటికి సంబంధించిన భర్తీ ప్రక్రియ అనేటువంటిది వేగవంతంగా జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులకైతే ఖచ్చితంగా ఒక భరోసా అనేటువంటిది వచ్చింది. నేను కష్టపడి చదువుకుంటే జాబ్ కొట్టడానికి నాకు అవకాశాలు మెండుగా ఉన్నాయి అనేటువంటి అంశం పైన. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకే అంశాన్ని గుర్తుపెట్టుకోండి, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రానే వచ్చేసింది. దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా వచ్చింది ఒకటి నుంచి ఇరవై వరకు. మళ్ళీ ఆ మధ్యలో ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నాయి పోస్ట్పోన్ అవుతాయేమో అనేటువంటి అంశాల గురించి మీరు అస్సలు ఆలోచించకండి. ఎగ్జామ్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, షెడ్యూల్ కూడా వచ్చింది. మనకు ఉన్నటువంటి ఇక బాధ్యత ఏంటి అంటే ఆ సిలబస్ని కంప్లీట్ చేసామా, దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి రాసామా. ఎందుకంటే ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి చాలామంది పోయినసారి ఎగ్జామ్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేయకనే చాలామంది అయితే ఇబ్బంది పడ్డారు. కాబట్టి మీరు ఆ రకమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది అస్సలు పడకండి. దాని తర్వాత కనుక చూసుకుంటే సిలబస్ని కంప్లీట్ చేసిన తర్వాత మనం ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఖచ్చితంగా మనం చేసినటువంటి తప్పులు ఉంటాయి కదా, వాటిని ఒక నోట్ బుక్ పెట్టుకొని ఖచ్చితంగా వాటిని నోట్ చేసుకోండి. మళ్ళీ వాటిని రిపీట్ కాకుండా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా సిలబస్ని మనం కంప్లీట్ చేస్తూ చదువుతున్నామా, వాటిపైన ఎగ్జామ్స్ రాస్తున్నామా, తప్పులు జరిగినటువంటి వాటిని రెక్టిఫై చేసుకుంటున్నామా, మళ్ళీ రివిజన్ చేస్తున్నామా అనేటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా మరో DSC కి సంబంధించినటువంటి సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మొన్ననే మమ్మల్ని రీసెంట్గా అడిగారు, స్కూళ్ళల్లో ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు, దాని తర్వాత కొత్తగా నియామకమైనటువంటి వాళ్ళు ఎంత, అక్కడ క్యాడర్స్ ఎంత ఎంత ఉంది, ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు అనేటువంటి అంశం గురించి కూడా అర్జెంటుగా ఎంఈఓల నుంచి అయితే మాకు ఆ లింక్స్ అనేటువంటివి వచ్చాయి, డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేయమన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఖాళీలకు సంబంధించిన సేకరణ కూడా జరుగుతున్నది డిఎస్సికి సంబంధించి. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంతసేపు మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎస్సీఆర్టీకి సంబంధించిన టెక్స్ట్ పుస్తకాలను మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు ప్రతి అంశాన్ని కూడా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎంతవరకు మనం సిలబస్ని కంప్లీట్ చేసామా, దానిపైన ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేసామా, ప్రాక్టీస్ క్వశ్చన్స్ వేసిన తర్వాత తప్పులను అట్లనే వదిలేయకుండా ఖచ్చితంగా మీరు నోట్ చేసుకొని ఆ తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఎగ్జామినేషన్లో సక్సెస్ అవుతారు. దాని తర్వాత కనుక చూసుకుంటే మళ్ళీ రివిజన్, ఈ రకమైనటువంటి అంశాలపైన మాత్రమే మీరు ఫోకస్ చేయండి. ఇలాంటి అంశాలను ఫోకస్ చేస్తూనే మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడం జరిగింది. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కు మాత్రమే. ఎందుకంటే యాప్లో చాలా క్వాలిటీగా మీకు అందిస్తున్నానండి. క్వశ్చన్స్ యొక్క క్వాలిటీ అనేటువంటిది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదో మమ అన్నట్టు కాకుండా ఖచ్చితంగా చాలా క్వాలిటీగా ఇస్తున్నాను. రెండు టెస్టులు ఎప్పుడైనా మీరు ఓపెన్ చేసుకునే యాప్ దానికి సంబంధించి ఫ్రీగా టెస్టులు అనేటువంటి రాయొచ్చు. యాప్ ఓపెన్ చేసిన వెంటనే మనకు మన యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మీరు డైరెక్ట్గా ప్లే స్టోర్లో శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేస్తే మనకి ఈ రకమైనటువంటి లోగోతోనైతే యాప్ అనేటువంటిది వస్తుంది. ఈ ఈ దానికి సంబంధించిన లోగో కూడా కొన్ని రోజుల్లో మీకు అప్డేట్ అవుతుంది, అది కూడా మీకు చెప్తాను. ప్రజెంట్ అయితే మనకు దీనికి సంబంధించిన లోగో అనేటువంటిది ఈ రకంగా మనకు అందుబాటులో ఉన్నది. ఇక్కడ దీనికి సంబంధించిన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా ప్లే స్టోర్లో శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ అని కొట్టేసినా వచ్చేస్తుంది. లేదంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో, మన గ్రూప్స్లో కూడా మీకు లింక్స్ అనేటువంటి షేర్ చేస్తున్నాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే కనుక రిజిస్టర్ పైన క్లిక్ చేయండి, పాత వాళ్ళైతే కనుక లాగిన్ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. రిజిస్టర్ పైన క్లిక్ చేసిన వెంటనే ఈ రకంగా మీ యొక్క ఫోన్ నంబరు, ఈమెయిల్ ఐడి, దాని తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సాయి కుమార్ అంటే Sai Kumar one two three అనేటువంటిది పెట్టేసుకోండి. నార్మల్గా చెప్తున్నాను, ఏదైనా నంబర్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, మీకు ఈజీగా ఉండేది గుర్తుండేది పెట్టుకోండి. దాని తర్వాత మీ యొక్క స్టేట్ ఎంటర్ చేసేసి ఇక్కడ కొత్త వాళ్ళైతే కనుక అగ్రి పైన క్లిక్ చేసి రిజిస్టర్ పైన మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే రిజిస్టర్ అయిపోతారు. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీ యొక్క మొబైల్ నంబరు, ఇక దాని తర్వాత మీ యొక్క పాస్వర్డ్ మీరు పెట్టుకున్నది ఇంతకుముందు లాగిన్ పెట్టేసేయచ్చు. గతంలో ఆల్రెడీ చాలామంది లాగిన్ అయినటువంటి వాళ్ళు, కంటెంట్ యూజ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మన దానిలో ఇక్కడ వాళ్ళు ఏం చేయండి అంటే ఇక్కడ మీకు ఏదైనా ఎర్రర్ వచ్చిందనుకోండి లాగిన్ అవ్వడంలో, రీసెట్ పాస్వర్డ్ అనేటువంటిది కొట్టండి. దీనిపైన మీరు కొట్టిన వెంటనే ఈ రకంగా మీ యొక్క మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఓటీపీ వచ్చేస్తుంది. దానికి మళ్ళీ ఇక్కడ పాస్వర్డ్ అనేటువంటిది కొత్తది పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఆ పాస్వర్డ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిపోయి ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఈ రకంగా మీకు బ్యానర్ పేజ్ అనేటువంటిది కనిపిస్తుంది. ఈ బ్యానర్ పేజ్ పైన మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా కింద బై now అనేటువంటి ఆప్షన్ అనేటువంటి మనకు ఈ రకంగా కనిపిస్తుంది, ఈ రకంగా కనిపిస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మీరు కంటెంట్ చెక్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, <coughs> ఇక్కడ మనకు కింద ఇది ఓపెన్ చేయగానే మనకు టీజీడిఎస్సికి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి, దాని తర్వాత ఇక్కడ దాని తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉన్నది కదా, ఇందులో ఏ రెండింటిని క్లిక్ చేసినా కూడా మీకు ఈ రకంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఈ రకంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత దీనిపైన మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకుంటే మనకు ఈ కంటెంట్ అంతా కూడా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది కూడా మీకు కనిపిస్తుంది. క్వాలిటీ అనేటువంటిది అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే తెచ్చాను. ఈ రకంగా ఏ రకంగా ఉంటుందో చూద్దాం మనము. మొత్తంగా మనకు డైలీ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. ఆ డైలీ టెస్ట్లకు సంబంధించి వీక్లీ గ్రా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి కూడా మూడు వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్లకు కలిపేసి ఇక్కడ మొత్తంగా మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత చివరాఖరులో మీకు మోడల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి కూడా నిర్వహించబడతాయి. కాబట్టి ఏదో ఆషామాషిగా తీసుకొని రాలేదు. ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను కూడా చాలా దారుణంగా చూసినండి. ఆ ప్రైజులు కొంత ఫెయిత్ ఉన్నటువంటి వాళ్ళు దారుణంగా ప్రైజులు పెట్టేసి నేను డిఎస్సి ఎగ్జామ్కు ముందు తీసుకున్న దరిద్రం ఏంటంటే వాళ్ళు ఎగ్జామ్ కాకముందే దానికి సంబంధించిన కోర్సు వ్యాలిడిటీ అనేటువంటి తీసి పారేసినారు. అంత దరిద్రులు ఉన్నారు ఒక్కొక్కరు. కాబట్టి అలాంటి ఉద్దేశం మాకు లేదు. ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించి వ్యాలిడిటీ డిఎస్సి వరకు ఈ వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులోనే ఇంకా చాలా అంశాలు మీకు వీలైనంత వరకు నేను యాడ్ చేస్తాను. అట్లాంటిది ఏమీ లేదు. కేవలం కమర్షియల్ బేస్లో చేయట్లేదు. ఖచ్చితంగా సర్వీస్ ఇద్దాము అనేటువంటి నేపథ్యంలోనే కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లో నేను తీసుకొస్తున్నాను. ఒక అభ్యర్థిగా ఉన్నప్పుడు నాకు ఇబ్బంది అయింది కాబట్టి అలాంటి ఇబ్బంది మీకు కలగకుండా నేను ఖచ్చితంగా చూసుకుంటాను. ఖచ్చితంగా డిఎస్సి ఎగ్జామ్స్ వరకు మీకు దీనికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ఈ రకంగా మనకు వారం రోజులు జరిగినటువంటి టెస్టులు అనేటువంటి వాటికి సంబంధించి మళ్ళీ ఇక్కడ వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్ట్, ఈ మూడు వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అయిన తర్వాత మనకు మెగా వీక్లీకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి చాలా ప్లాన్డ్గా నేను తయారు చేసిన ఈ సిలబస్ అంతా కూడా. కాబట్టి జాగ్రత్తగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు, నచ్చినటువంటి వాళ్ళు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. యాప్కు సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే మీరు చూసిన తర్వాత మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే యాప్కు సంబంధించి మాత్రమే అయితే మాత్రం ఈ నంబర్ కాల్ చేసి అడగండి. వేరే వాటికి సంబంధించి కాల్ చేయకండి ఈ నంబర్కి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ప్రజెంట్ అయితే డైలీ అంటే డైలీ వైజ్గా షెడ్యూల్ ప్రకారంగా జరుగుతున్నది. ఎగ్జాంపుల్గా మూడు నాలుగు ఐదు తరగతుల ఈవీఎస్ మొత్తం ఉంది మొదటి రోజు. దాని తర్వాత నెక్స్ట్ సిక్స్త్ సెవెంత్ ఆ రకంగా మనకు నెక్స్ట్ వస్తుంది. అవన్నిటిని కూడా ఈ సైన్స్కి సంబంధించి ఇక్కడ జరిగినటువంటి టెస్టులన్నీ కూడా సబ్జెక్టుల వారీగా కూడా డివైడ్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను అతి త్వరలోనే. టెన్షన్ పడకండి. ఆ రకంగా కూడా రాసుకోవచ్చు. వీటిలో మీరు ఎప్పుడైనా జాయిన్ అయినా కూడా అన్ని టెస్టులను రాసుకోవచ్చు, ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. పది నుంచి స్టార్ట్ అయింది కదా, పది రోజులు నేను రాయలేదు అట్లాంటిది ఏం లేదండి. సిలబస్ ఉంటుంది, దాని ప్రకారంగా డే వన్ డే టూ అనేటువంటిది అక్కడ అప్డేట్ అవుతూ ఉంటాయి. రోజు ఎయిట్ పిఎంకి మీకు టెస్టులు అనేటువంటి వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వాటిని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మీరు తప్పులు చేసినటువంటి సందర్భంలో ఖచ్చితంగా వాటిని నోట్ చేసుకొని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. క్వశ్చన్ని జాగ్రత్తగా చదవండి. మన క్వశ్చన్స్ ఏదో నార్మల్గా మీరు టెక్స్ట్ బుక్స్ పైన పైన చదివేస్తే చేసే విధంగా ఉండవు. ప్రతి అంశాన్ని పిన్ టు పిన్ చదివితేనే ఆన్సర్స్ అనేటువంటివి చేసే విధంగా ఉంటే, ఆల్రెడీ రాసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా మనకు కేవలం two ninety rupees two ninety nine రూపీస్లోనే కాబట్టి ఇది కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది ఈ ప్రైస్ అనేటువంటిది. దీన్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు కొత్త టీచర్లకు సంబంధించినటువంటి గుబులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసాము. దానికి సంబంధించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కొత్త టీచర్లలో గుబులు అనేటువంటి అంశం, స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ అనేటువంటి అంశము ఇరవైన హైదరాబాదు, అదేవిధంగా ఇరవై ఒకటిన రంగారెడ్డి జిల్లాలో ప్రక్రియ అనేటువంటి అంశాన్ని అయితే చూసాం. అయితే అనర్హులు అనర్హులను తేలితే ఉద్యోగాల నుంచి తొలగింపు, క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలండి, కేవలము ఉద్యోగాల నుంచి తొలగించడం కాదు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. అయితే మిగిలినటువంటి వాళ్ళకు కూడా జరుగుతాయి అనేటువంటి ఇక్కడ ఈ రకంగా న్యూస్ పేపర్లలో ఆర్టికల్స్ అనేటువంటివి వస్తున్నాయి. జరిగితే జరగనివ్వండి, ఇబ్బంది ఏమున్నదండి. అన్ని సర్టిఫికెట్స్ క్లియర్గా ఉన్న వాళ్ళకు మళ్ళీ ఇబ్బంది ఏముంటుంది చెప్పండి. దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని జాబులు కొట్టిన వాళ్ళకైతే ఇబ్బంది, కానీ అనవసరంగా కొత్త టీచర్లు ఎవరైతే ఉన్నారో మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎవరైతే దొంగలు ఉన్నారో ఆల్రెడీ జాయిన్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు గుబులు ఉంటుంది, కానీ మనకెందుకు గుబులు చెప్పండి. ఇక్కడ కొత్తగా ఇటీవల నియమితులైనటువంటి పలువురు టీచర్ల గుండెల్లో గుబులు పట్టుకున్నది. DSC రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికైనటువంటి అభ్యర్థుల ధృవీకరణ పత్రాలపైన ఆరోపణలు వస్తుండడంతో విద్యాశాఖ పునఃపరిశీలనకు సిద్ధమైంది. ఇప్పటికే టీచర్ పోస్టుల పోస్ట్ పోస్టింగ్లలో జరిగినటువంటి పొరపాట్ల దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించింది విద్యాశాఖ. తాజాగా స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైనటువంటి అభ్యర్థుల ధ్రువపత్రాలను అయితే పునఃపరిశీలించాలని నిర్ణయించింది. ఈ నెల ఇరవై నుంచి ఈ ప్రక్రియ నిర్వహించాలంటూ సర్క్యులర్ కూడా జారీ అనేటువంటి చేసింది. ఈ మేరకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులతో పాటు ఇదే కోటాలో ఉద్యోగాలకు సంబంధించి ఎంపికవని అభ్యర్థులకు కూడా ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటి జరగనున్నది. DSC రెండు వేల ఇరవై నాలుగు కింద ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను పరిశీలించిన అనంతరం గత నెల తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ నియామక పత్రాలను అందజేశారు. అనంతరం చూసుకుంటే కౌన్సిలింగ్ ద్వారా పోస్టింగ్ కూడా ఇచ్చారు. ఎంపికైన వారిలో కొందరు బోగస్ అభ్యర్థులు ఉన్నట్లు పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తుండడంతో విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ముందుగా స్పోర్ట్స్ కోటా కింద ఎంపికైన అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు పునఃపరిశీలించనున్నది. అనంతరం హెచ్జిటి స్కూల్ అసిస్టెంట్ పండితులకు సంబంధించి ధృవీకరణ పత్రాలు కూడా మళ్ళీ పరిశీలించే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. దాదాపుగా అందరికీ చేయడం అంటే కొంత కష్టమే. ఒకవేళ చేసినా కూడా ఇబ్బంది ఏం లేదు. మనకు ఇట్లాంటి దొంగలు బయటపడతారంటే మళ్ళీ చేసినా కూడా అందరూ కూడా స్వాగతిస్తారు, దానిలో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఈ ప్రక్రియ గురించి మీరు గుబులు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరు గుబులు పడతారో మీకు అర్థమయ్యే ఉంటుంది. దాదాపుగా అందరికీ చేయడం అనేటువంటిది అంత పాసిబుల్ అయ్యేటువంటి అంశం అనేటువంటిది కాదు. ఎక్కడైతే డౌట్స్ ఉన్నాయో ఏ రకమైనటువంటి ఎక్కువగా మనకు హైదరాబాద్కు సంబంధించిన అంశం అయితే వినిపించింది అక్కడ కానీ, దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు రీసెంట్గా ఆదిలాబాద్కు సంబంధించిన అంశాల్లో కూడా మనం చూసాం, నిజామాబాద్కు సంబంధించిన అంశాల్లో కూడా చూసాం. కాబట్టి సరే చూద్దాం ఎక్కడి వరకు ఈ ప్రక్రియ అనేటువంటిది ముందుకు పోతుందో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దొంగలు బయటపడతారంటే మళ్ళొకసారి కూడా అందరూ వెరిఫికేషన్కు సిద్ధంగానే ఉంటారు కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. స్పోర్ట్స్ కోటా కింద వాళ్ళకి సంబంధించి అయితే జరుగుతున్నది అనేటువంటి అంశం.
దాని తర్వాత ఇక్కడ దరఖాస్తు చేశారా కింది ఉద్యోగాలు, అప్రెంటిస్ పోస్టులు, ప్రవేశాలకు నేడే అంటే నవంబర్ పదిహేనే లాస్ట్ డేటు అనేటువంటి అంశం. ముఖ్యంగా ఓయూలో దూర విద్యలో డిగ్రీ పీజీ ప్రోగ్రాం పదో తరగతి, ఇంటర్, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి వారు అర్హులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్సిటీలో యూజీ పీజీ ప్రోగ్రాం పదో తరగతి, ఇంటర్మీడియట్, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి వారు అర్హులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి క్లియర్గా ఈ రోజే మనకు ఓ ఆల్రెడీ టీచర్ జాబులు కానీ మిగిలినటువంటి జాబులు ఏదైనా చేస్తున్న వాళ్ళు రెగ్యులర్గా చేయరాదు కాబట్టి పీజీ కానీ మీరు క్వాలిఫికేషన్ పెంచుకోవాలనుకుంటే ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి మళ్ళీ పెంచకపోవచ్చు, చాలాసార్లు పెంచారు కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇదే అంశాన్ని ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత యాభై ఆరు కేంద్రాలు ఇరవై ఆరు వేల నాలుగు వందల పదిహేను మంది అభ్యర్థులు అంటూ మనకు గ్రూప్ త్రీ పరీక్షల నిర్వహణకు అధికారుల ఏర్పాట్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. పకడ్బందీగా ఏర్పాట్లు అనేటువంటివి జరుగుతున్నాయి. దాని తర్వాత గంట ముందుగా అనుమతి అనేటువంటిది ఉంటుంది కాబట్టి అభ్యర్థులు గంట ముందే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. జిల్లా వ్యాప్తంగా పదమూడు వేల ఒక వంద ఎనభై ఆరు మంది ఇక్కడ పురుషులు, పదమూడు వేల రెండు వందల ఇరవై ఆరు మందికి సంబంధించి స్త్రీలు అంటే కరీంనగర్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇక్కడ ఉదయం పరీక్ష ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం పరీక్షకు ఒకటిన్నర ఒక ఒకటి ఒక ఒకటిన్నర నుంచి అయితే మనకు అభ్యర్థులు అనుమతిస్తారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు మూసివేస్తారు. తర్వాత ఎవరిని కూడా లోపలికి అనుమతించారు కాబట్టి చాలామంది ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇక్కడ వన్ మినిట్ కూడా మనకు అవకాశం ఇవ్వరు కాబట్టి జాగ్రత్తగా ముందే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకమైనటువంటి అంశాలు ఇక్కడ పరీక్షకు హాజరయ్యేటువంటి అభ్యర్థులు హాల్ టికెట్ను ఏ ఫోర్ సైజ్ పేపర్లో కలర్ ప్రింట్ తీసుకోవాలి. హాల్ టికెట్ పైన అభ్యర్థులు తాజా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాలి. కలర్ ప్రింట్ తీసుకోకపోయినా మీరు తాజాగా ఫోటో అనేటువంటిది ఉంటుంది కదా, ఆ ఫోటోని అయితే అతికించాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం అక్కడ చూస్తున్నాం కాబట్టి దాన్ని తీసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. డౌన్లోడ్ చేసిన హాల్ టికెట్ పైన ఫోటో సరిగా ముద్రించి లేకుంటే సదరు అభ్యర్థి గెజిటెడ్ అధికారి లేదా చివరిగా చదువుకున్నటువంటి విద్యా సంస్థ ప్రిన్సిపల్కి సంబంధించిన అటెస్టేషన్తో మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు వెబ్సైట్లో పొందుపరిచినటువంటి ధృవీకరణ పత్రాన్ని పూర్తి చేసి ఇన్విజిలేటర్కి అయితే అందించాలి. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు బూట్లు ధరించకూడదు అనేటువంటి అంశం హాల్ టికెట్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా చదువుకుని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్ టూకు కూడా గ్రూప్ వన్కి కూడా గ్రూప్ వన్కి సంబంధించి కూడా ఈ రకంగానే చాలా స్ట్రిక్ట్గా జరిగింది. బయోమెట్రిక్ అదంతా స్పేస్ స్కాన్ అదంతా జరిగింది కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఎగ్జామ్స్ అనేటువంటివి కండక్ట్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ కాకతీయుల సైనిక పాలన పేరేమిటి అంటూ ఈరోజు భవితాలో మనకి ఈ రకమైనటువంటి ఆర్టికల్ వచ్చింది తెలంగాణ చరిత్రకు సంబంధించి జీఎస్లో భాగంగా. నెక్స్ట్ టెట్ డిఎస్సికి సంబంధించి సారీ అండి భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించిన అంశము. దాని తర్వాత జీఎస్లో భాగంగా జాగ్రఫీకి సంబంధించిన అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్లో రీజనింగ్ అనేటువంటిది ఇచ్చారు. దాని తర్వాత పంచాయత పంచాయతన శైలి అంటూ మనకు ఇక్కడ వెలుగుకు సంబంధించిన అంశం అయితే ఇచ్చారు. నెక్స్ట్ అదెక్కడో అక్కడెక్కడో ఉన్న అత్యంత సూక్ష్మమైన అంటూ ఒక ఆర్టికల్ అయితే మనం ఇక్కడ జనరల్ స్టడీస్లో భాగంగా భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి అంశం అయితే చూడవచ్చు. అదేవిధంగా గ్రూప్స్కు సంబంధించి గ్రూప్ త్రీ ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు ఇదంతా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కరెంట్ అఫైర్స్ అనేటువంటి ముఖ్యమైనటువంటివి ఈరోజు ఈనాడులోనైతే రావడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.